60 ఏళ్ల వయస్సులో మీకు గౌరవం, బలాన్ని మీ పిల్లలు కాదు, ఈ 5 స్తంభాలు చేస్తాయి. 60 సంవత్సరాల వయస్సులో మీకు సహాయం చేసేది మీ కుటుంబం లేదా మీ పిల్లలు కాదు, కానీ ఈ 5 స్తంభాలు చేస్తాయి. 60 ఏళ్లు దాటినా తర్వాత స్వతంత్రత, ఆనందం మరియు మానసిక శాంతి కోసం 5 ముఖ్యమైన సూత్రాలు. మనకు చిన్నతనం నుంచి ఒక అబద్ధం నేర్పబడింది. మనం ముసలివాళ్లమైతే మన పిల్లలు, మన కుటుంబం మనకు భరోసాగా నిలుస్తారు అని. కానీ వాస్తవ జీవితంలో అలా జరగదు. ఈ నిజాన్ని అంగీకరించడం కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది మనకు గొప్ప స్వాతంత్ర్యాన్ని, మనసుకు హాయినిచ్చే నిజం. పిల్లలు తమ జీవితంలో బిజీగా ఉంటారు, వారి బాధ్యతలు, లక్ష్యాలు, సమస్యలు వారికి ఉంటాయి. 60 ఏళ్ల తర్వాత జీవితాన్ని స్థిరంగా, ఆనందంగా, స్వతంత్రంగా కొనసాగించాలంటే ఈ 5 ముఖ్యమైన మూలస్తంభాలను మన జీవితంలో బలంగా నిలపాలి. ఇవి ఎవరు మన నుండి తీసుకోలేరు. ఇవి మనకు మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని, జీవితానికి అర్థాన్ని ఇస్తాయి. గతాన్ని వదిలేయడం, శాంతిగా ముందుకు సాగండి. అనేకమంది తమ గతంలోని బాధలను, తప్పులను, పాత జ్ఞాపకాలను పదేపదే గుర్తుచేసుకుంటూ బాధపడతారు. కానీ నిజమైన ప్రశాంతత పొందాలంటే గతాన్ని వదిలేయడం నేర్చుకోవాలి. మనం చేసిన తప్పులను అంగీకరించాలి. అలాగే మనకు ఎవరు బాధ కలిగించినా వారిని మన్నించడమే ఉత్తమ మార్గం. క్షమించడం అంటే మనం చేసిన తప్పులను మరచిపోవడం కాదు, మన మనసును బాధ నుండి విముక్తం కలిగించడం. కొత్త అభిరుచులు, కొత్త ప్రయాణాలు, జీవితానికి కొత్త ఉత్సాహం. 60 ఏళ్లు వచ్చాయంటే జీవితం ముగిసిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్త ప్రయాణాలను ప్రారంభించవచ్చు. శారీరక ఆరోగ్యం జీవితానికి మొదటి ప్రాధాన్యత. 60 ఏళ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కాలం మనకు అనేక విషయాలను నేర్పిస్తుంది. ఆరోగ్యం చెడిపోయిన తర్వాత పిల్లల మనసు మారడం, చిరాకు పడటం, వారికి భారమవుతున్నాము అనే భావన పెరగడం జరుగుతుంది. కాబట్టి రోజూ 30 నిమిషాల నడక మన ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదు, ఆహారం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం ఏమి తింటున్నామో మన శరీరానికి, మనసుకు అదే శక్తినిస్తుంది. కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని మన రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం ఆరోగ్యకరమైన జీవనశైలిని ఏర్పరుస్తుంది. మధుమేహం, రక్తపోటు వంటి వ్యాధులు దూరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ చాలా అవసరం. మానసిక ఆరోగ్యం, ఒంటరితనం తగ్గించుకోండి. ఈ వయస్సులో ఒంటరితనం అనేది పెద్ద సమస్యగా మారవచ్చు. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్న వ్యక్తులు దూరంగా వెళ్ళిపోతారు, మనం నమ్ముకున్న కొందరు మనల్ని మర్చిపోతారు.
కానీ మన మనసును ఆరోగ్యంగా ఉంచుకోవడం మన బాధ్యత. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం, యోగా కోసం కేటాయించడం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గొప్ప మార్గం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే, మనం మన లైఫ్లో ఏది నిజంగా విలువైనదో గుర్తించాలి. మన గతాన్ని పట్టుకుని బాధపడకుండా, మన భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకుండా ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం అత్యంత ముఖ్యం. స్నేహాలు మరియు బంధాలు, నిజమైన మద్దతును గుర్తించండి. మన జీవితంలో మనల్ని నిజంగా ఎవరు అర్థం చేసుకుంటారో, ఎవరితో మనం నిజమైన అనుబంధాన్ని కలిగి ఉన్నామో గుర్తించడం చాలా అవసరం. కొన్ని స్నేహాలు మన జీవితాంతం మన వెంట ఉంటాయి. ఇప్పుడు పాత స్నేహితులకు ఫోన్ చేయండి. ఒక చిన్న సంభాషణ కూడా ఒక పెద్ద అనుబంధాన్ని మళ్లీ పునరుద్ధరించగలదు. జీవితంలో కొత్త మిత్రులను కూడా సంపాదించవచ్చు. స్నేహం అనేది ఒక వయస్సుకు పరిమితం కాదు, అది మన మనసుకు సంబంధించినది. మీరు ఈ 5 ముఖ్యమైన సూత్రాలను మీ జీవితంలో అమలు చేస్తే, అది మీ భవిష్యత్తును మెరుగుపరిచే మార్గం అవుతుంది. 60 ఏళ్లు దాటాక జీవితం మరింత ఆనందంగా ఉండాలంటే, ఇప్పుడు మనమే నిర్ణయం తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.